అమ్మవారి పాదముల యొక్క గొప్పతనం అంటే ఏమిటో తెలుసా అండి? హరిశ్చంద్రుడి కష్టాల కన్నా Chandramati devi కష్టాలే ఎక్కువ. అన్ని కష్టాలు పడింది నా తల్లి. చచ్చిపోయి ఉన్నాడు కొడుకు. ఎవరు తండ్రి? ఈ సమస్త భూమండలాన్ని ఏలినటువంటి చక్రవర్తి. ఉన్న ఒక్కగానొక్క కొడుకు చచ్చిపోయినా సరే వెళ్ళి డబ్బట్రా మంగళసూత్రం అమ్మి ఆ కొడుకుని కాలుద్దన్న యజమానికి కాటి సుంకం కడతానన్నాడు. డబ్బట్టుకుని వద్దామని వెళ్ళింది. దొంగలు మీద పడితే ఆవిడే దొంగ అనుకున్నారు. ఆవిడ్ని వజ్రశిల మీద నిలబెట్టి కుత్తుక కోసేయమన్నారు. ఎవరు కోస్తారంటే ఎవడు కాటికాపరో అని తీసుకురమ్మన్నారు. హరిశ్చంద్రుడినే తీసుకొచ్చారు. చంపైపోతున్నాడు కర్తవ్యనిష్టతోటి. విశ్వామిత్రుడు పరిగెత్తుకొచ్చన్నాడు, మాతంగ కన్యల్ని పెళ్లి చేసుకుంటానను, అన్నీ ఇచ్చేస్తానన్నాడు. ఒక్కనాటికి మాట తప్పను. చంపేస్తానని కత్తి ఎత్తాడు. కత్తి పూలమాల అయిపోయింది. అప్పుడు కూడా ఆవిడంది వజ్రశిల మీద నిలబడి, మళ్ళీ జన్మ అంటూ ఉంటే నాకు ఈయనే భర్తగా కావాలంది. హరిశ్చంద్రుడు చంద్రమతీదేవితో కలిసి అరణ్యంలో వెళ్ళిపోతుంటే కార్చిచ్చు అంటుకుంది దావానలం. ఇంత సత్యవ్రతుడైనటువంటి హరిశ్చంద్రుడు దావానలాన్ని ఆపలేకపోయాడు. వచ్చేస్తోంది మంట దగ్గరికి. Chandramati devi ప్రార్థన చేసింది. ఏమని ప్రార్థన చేసిందో తెలుసా అండి? ఒక్కటే ఫణంగా పెట్టింది, నేను సత్యవ్రతుడైన హరిశ్చంద్రుడి యొక్క ఇల్లాలినై పతివ్రతనయ్యుంటే ఈ కార్చిచ్చు వెన్నపూసాగుగాక అందంతే. ఇప్పటికీ లోకంలో ఏమంటారంటే, ఆ దండకం ఎక్కడ వినపడుతుందో అక్కడ అమ్మవారు సుప్రసన్నురాలవుతుందంటారు. అందులో తల్లి అంటుంది, శ్రీమన్మహాయజ్ఞమూర్తి జగజ్జాల రక్ష దిశల్లోక శిక్ష దురాలోక తేజో విరాజీ కృపాళు భవద్దివ్య చారిత్రమెన్నంగ నేనెంత దానంచుర రజ్జ నీయందు వేదంబులన్ నల్గు జన్మించుటం చేసి వేల్పుల్ చేత వేదేతి నామంబులన్ భక్తి పూజింత్రు నీచేత శిష్ట కర్మంబులెల్లన్ ప్రవర్తించు దేవా నినున్ రాజసూయాది యజ్ఞంబులందన్ ప్రపూజించి యున్నట్టి మమ్మున్ కృపన్ బ్రోవగా చెల్లునే కాని బాధింపగా న్యాయమయ్యా. ఇదే పాడియయ్యా దయాభంగి ఏమయ్యనయ్యా ఈ రీతి ఎల్లాడు ఈ దీనులన్ కల్ప నీకెట్టు కాలో విచారింతు. నేనేల సన్నిత్య సత్యవ్రతారూఢుడౌ శ్రీహరిశ్చంద్రు భూపాలు ఇల్లాలు నేయైతి ఏనిన్ ప్రశస్తోరు సాధ్విత్వమే నాకు వర్తించునేని నిమేషంబులోనన్ భవజ్వాలికాజాలముంబాసి శాంతుండవైన వ్యనీహార వాప్పూరముంబోలి శైత్యంబునన్ గ్రాలవే వీతి హోత్ర నమస్తే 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 నమః అంద తల్లి. అంతే, ఆవిడ దండకం చదివి నమస్కారం చేసేటప్పటికే అగ్నిహోత్రం అంతా చల్లపడిపోయి వెన్నపూస అయిపోయింది. ఇది అమ్మవారి ఉపాసన చేసి అమ్మవారి పాదములు పట్టుకున్నటువంటి తల్లులు ఈ లోకానికి చూపించినటువంటి మర్యాద.